నిర్మాణాన్ని కాపాడడం కోసం, దీన్ని ప్రజలందరికీ ఉపయోగకరంగా తీసుకురావడం కోసం ఎవరైతే బాగుంటుంది ఏందనేది సూచనలు, సలహాలు, మంచి చెడు అన్ని కూడా ఆలోచించదగినటువంటి వాళ్ళను ఈ కమిటీలో పెట్టుకుంటే ఆ కమిటీ మొత్తం కూడా దీనికి సంబంధించినటువంటి అన్ని విధాలుగా అన్ని సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది అనేది నేను భావిస్తున్నాను. ఆ వైపుగా
గురించి ఎన్నో రకాల గ్రామ అభివృద్ధి కోసం గ్రామాన్ని తీర్చిదిద్దాలన్నటువంటి ఆలోచన ఆలోచన కోసము ఎన్నో రోజుల నుంచి అనుకున్నటువంటి కళ సర్పంచి పాండ్రగా గెలిచిన మరి రెండు మూడు నెలలకి నిర్ణయము ఫంక్షన్ హాల్ అనేటువంటి ఒక.
భూమయ్య గారే. ఎలిశెట్టి భూమయ్య గారు కనుక ఆ రోజు అనుమతి ఇవ్వకపోతే ఫంక్షన్ అనేది ముందుకు పడకపో. ఆ ఫంక్షన్ ముందుకు పడాలంటే ఆ కర్తవ్య అంతా ఎలిశెట్టి భూమయ్య గారికి దక్కుతుంది. ఆ దాంతోపాటు స్థలం ఎక్కడ లభించకపోతే ఈ స్థలాన్ని ఈ వెంచర్లు మనకు డొనేట్ చేయడం జరిగింది. ఈ స్థలం అనేది ఈ ప్లాట్ల ఉన్న వాళ్ళకు ఇక్కడ నాలా కన్వర్షన్ కోసం తీసుకున్న స్థలాన్ని కూడా ఈ వెంచర్లు మనకు సహకరించి ఈ వెంచర్కు ఆ స్థలాన్ని మనకి ఇచ్చారు. కాబట్టి వాళ్ళు వెంచర్లకు కూడా ఈ సందర్భంగా మనం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి.
తీసుట్లా ఈ గ్రామంలో ఉన్న అఖిలపక్ష నాయకులతోనే ఇలా అది తీయగలిగినాం. అది తీసి అక్కడ కూడా దానిలో పది పద్దెనిమిది వేలు పెట్టి అక్కడ శంకుస్థాపన చేసినాక శ్మశాన వాటిక దగ్గర ఫంక్షన్లు ఎట్లా కడతారు అని దాన్ని అట్లా డ్యూరేషన్ అయింది. ఈడ గుర్తు కాడ గుర్తు కాడ ఆ సింధులో ఇట్లా మేము ఇస్తాం అంటే ఈడ ఒక పదహారు వేలు సాఫ్ చేసినాం. ఇది మళ్ళీ అది కాక ఇక ఎక్కడ లేదు కదా, భూమయ్య వెళ్ళిపోయే టైం అయింది, రెండు నెలలు ఆయన వెళ్ళిపోతాడు ఇస్తా అంటాడు. సరే ఏదేమైనా ధర్మ మాల చేయాలి, భూమి ఇవ్వాలి, నువ్వు ఇస్తేనే ఆయన ఏడు లక్షలు కానీ కథమయ్యా వెళ్ళిపోయినట్టయితే ఇన్ని రకాల భాగంగా మే మందనపల్లిలో ఒక ఫంక్షన్ హాల్ నిర్మించాలనేది ఈ గ్రామ పంచాయతీకి గ్రామ అవసరాల గురించి అని ఓ దాతను అడిగినాం. గ్రామ అవసరానికి ఉంటే నేను ఒక ఏడు లక్షల రూపాయలు డొనేషన్ ఇస్తానని అన్నాడు. అందరి ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా పని ఉంటే చెప్పు, దానికి నేను సాయం చేస్తానేది మాట అన్నాడు. అదేవిధంగా ఊరుకు అవసరం వచ్చేది కాబట్టి అతడు ఆ గ్రామంగా ఎనిమిదిన్నర లక్షల రూపాయలు ఎలిశెట్టి భూమయ్య గారు డొనేషన్ చేసడం జరిగింది. అతని పేరే, వాళ్ళ అమ్మ నాయన పేరే ఈ హాల్కు సత్యకృష్ణ ఫంక్షన్ హాల్ అనేది పెట్టడం జరిగింది. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు ఆమె ఎస్ సొంత నిధులు ఎస్డిపి సిడిపి నిధుల నుండి ఎనిమిదిన్నర లక్షలు ఇచ్చింది. బ్యాక్ టు బ్యాక్ సంస్థ మందనపల్లిలో రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ విధంగా ప్రజలకు సహకారంతో అందరూ సహకరించడం వల్లనే ఇవాళ ఇది ఇరవై లక్షల వెసులుబాటు కార్యక్రమం చేసడం జరిగింది. ఇంకా కొద్దిగా దీనికి ఐదారు లక్షల రూపాయల పని ఉన్నది. అది కూడా ఈ గ్రామంలో అందరము అభివృద్ధి కమిటీకే ఇది బాధ్యత అప్పచెప్తుంటాం. అభివృద్ధి కమిటీ ద్వారానే ఈ ఫంక్షన్ హాల్ అనేది ఈ గ్రామ అభివృద్ధిలో ఉంటుంటుంది. కడమపల్లి కూడా గ్రామ ప్రజల సహకారంతో అది కూడా అందరము ఒకరికొకరు తోడా నీడతోనే కార్యక్రమాన్ని చేస్తుంటాం. మా అందరు గ్రామ ప్రజలు మాకు ఛాయశక్తులు సహకరించారు. మేము కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాం కాబట్టి ఏదేమైనా మందనపల్లి గ్రామంలో అన్ని అఖిలపక్ష పార్టీలు అందరం కూడా సమిష్టిగా కృషి వల్లనే ఈ గ్రామాభివృద్ధి ఎల్లకాలం ఐదేళ్లల్లా అందరు సహకారం ఉండబట్టినే మేము ఒక ఆ గ్రామాభివృద్ధి చేయడం జరిగింది, ప్రజలకు సేవ చేయడం జరిగింది. ఇట్లా ఇంకా ఇట్లా చుట్టూ కార్యక్రమాలు ఎన్నో మా ప్రజల సహకారం ఉన్నసేపు మేము ఏదైనా చేయగలుగుతాం. ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.